జగన్ మీద రాళ్ల దాడి కేసులో సీపీ కాంతి రాణా వివరణ ఇచ్చారు. విజయవాడలో 22 కిలోమీటర్ల వరకు ర్యాలీ జరిగిందన్నారు. ఘటన జరిగిన రోజు 1400 మందితో బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. టాప్ బస్సులో సీఎం వెళ్తున్న సమయంలో విద్యుత్ నిలిపివేశారని, విద్యుత్ నిలిపివేత ప్రోటోకాల్ ప్రకారం చేస్తారని అన్నారు. స్కూల్ పక్క నుంచి ఒక వ్యక్తి రాయితో దాడి చేశాడన్నారు. దీనిపై 8 ప్రత్యేక బృందాలతో విచారణ జరుపుతున్నామని వెల్లడించారు.
13వ తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం కార్యక్రమం విజయవాడలో జరిగింది. దాదాపు 22 కిలోమీటర్స్ అండి ఇది. వారధి మిడిల్ ఆఫ్ వారధి దగ్గర నుంచి అప్ టు కేసరపల్లి వరకు మొత్తం 22 కిలోమీటర్స్. ఇది complete road show. Evening around 4:30 అట్లా స్టార్ట్ అయ్యి అరౌండ్ 10 వరకు కంటిన్యూ అయింది ప్రోగ్రాము. అరౌండ్ 4, 4:30 ఆ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు భారీ వర్షం కూడా పడింది. Very strong rain and winds సిటీలో. తర్వాత దీనికి పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సిటీ పోలీస్ తరఫున. మొత్తం ఒక 1480 మంది ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ ఈ బందోబస్తులో పాల్గొన్నారు. మొత్తం ఈ 22 కిలోమీటర్స్ ఏదైతే బందోబస్తు ఉందో మొత్తం 1480 మంది స్టాఫ్ పాల్గొన్నారు. ఎక్కడైతే ఆ ప్రోగ్రాంలో ఇండికేట్ చేశారో ఇంపార్టెంట్ పాయింట్స్ కానివ్వండి, జంక్షన్స్ కానివ్వండి, ఎక్కడైతే పబ్లిక్ గ్యాదరింగ్ ఉంటుందో, ఎక్కడైతే గజమాల ప్రజెంటేషన్ ఉంటుందో అలాంటివన్నీ కూడా మనం సఫిషియెంట్ ఫోర్స్తో కవర్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్టాటిక్ బందోబస్తు అంటే ఆ రూట్ వెంబటి, అంటే along the route to the left and to the right static బందోబస్తు ప్లస్ ఇంపార్టెంట్ జంక్షన్స్ దగ్గర బందోబస్తుగా 880 పర్సన్స్ మనం పెట్టడం జరిగింది. అంటే this includes staff, officers, men, all kinds of staff. ఇది కాక ఇంకా ట్రాఫిక్ సిబ్బంది అదనం వాళ్ళు ఒక 200 మంది ఉంటారు. తర్వాత రోప్ పార్టీస్ కూడా మనం ఒక 40 రోప్ పార్టీస్ పెట్టాము. 40 rope parties, each person, each rope party 10 members, 40 rope parties అంటే 400 persons we kept only for rope parties. అంటే ఏఆర్ నుంచి, సిఎస్డబ్ల్యూ నుంచి, తర్వాత స్పెషల్ పార్టీ నుంచి మనం ఈ రోప్ పార్టీస్ తీసుకోవడం జరిగింది. ఈ 40 రోప్ పార్టీస్లో కూడా at any given point of time ఒక 20 రోప్ పార్టీస్ సీఎం గారితో పాటు ఉండేటట్టుగా, అంటే సీఎం గారి ఏదైతే కాన్వాయ్ ఉందో, ఆ బస్సు ఉందో, ఆ బస్సు చుట్టూ కూడా at least at any given point of time ఒక 10 రోప్ పార్టీస్ ఉండేటట్టు, అంటే ఒక 100 మెంబర్స్ ఉండేటట్టు, అదేవిధంగా ఫ్రంట్ కాన్వాయ్ ముందు ఒక 5 రోప్ పార్టీస్ ఉండేటట్టు, వెనక కాన్వాయ్ ప్రొటెక్షన్ ఇంకొక 2 ఉండేటట్టు, ఒక 3 రొటేషన్లో ఉండేటట్టు ఒక 20 పార్టీస్ వరకు at any given point of time మనం పెట్టడం జరిగింది.